రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు.
ప్రతి ఏటా ఆనవాయితీగా నెల్లూరు జిల్లా Kapu Bhavan నందు నిర్వహిస్తున్న Karthika Masa వనభోజన మహోత్సవాన్ని ఈ నెల పదహారున అత్యంత వైభవంగా నిర్వహించబోతున్నామని Kapu Rocks సీనియర్ నేత గాదిరాజు అశోక్ కుమార్ వెల్లడించారు. ఐదు లక్షలకు పైగా కుల సభ్యులు కలిగి దేశవ్యాప్తంగా పేరుగాంచిన Kapu Rocks ఆధ్వర్యంలో నిర్వహించే కార్తీక సమారాధన Kapu Rocks సంస్థ పిఆర్ఓ పశుపతి కిషోర్తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్త కాపు కులస్తులందరూ వారి సొంత కార్యక్రమముగా భావించి దిగ్విజయం చేయాలని పిలుపునిచ్చారు.
సంఘీయుల అనుబంధ సంస్థ Kapu Rocks ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం పది గంటలకు Karthika Masa వనభోజన కార్యక్రమం ఈ యొక్క కాపు భవన్లో నిర్వాహంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి బలిజ సంఘీయులందరూ కూడా, బలిజ బంధువులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఇక్కడ శివుడి యొక్క అభిషేకాలు, అన్ని దేవ దైవ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొని ఈ Karthika Masa వనభోజనం ప్రసాదం స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా డాక్టర్ పొంగూరు నారాయణ గారు మంత్రివర్యులు కుటుంబ సమేతంగా వారిద్దరూ హాజరవుతారు. వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు కూడా ఈ Kapu Rocks కి వాళ్ళు అందించడం జరిగింది. అదేవిధంగా Kapu Rocks ఫౌండర్ పెద్దిరెడ్డి శివభాస్కర్ గారు, Hyderabad police commissioner, assistant police commissioner గారు తప్పకుండా విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఎంతో మంది జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి ప్రభుత్వంలో పదవులు పొందిన ప్రతి ఒక్క నాయకుని కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది.